Ajjaram అనేది ఇంత ఫేమస్ అంటే మనకి ఇదివరకు ఒక మూవీ సాంగ్ ఉంటుంది, ఎల్లు వచ్చి గోదావరమ్మ, ఆ మూవీ కూడా ఇక్కడి నుంచి అయితే తీసుకెళ్లారంటే అంత ఫేమస్ అండి ఇది. రీసెంట్గా చాలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు కదా కుకింగ్ పర్పస్ మీద, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. చూడటానికి కూడా ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది.
ఎక్కడ పట్టుకెళ్ళినా కూడా మీకు ఐటెం లోపల కూడా ఓదానికి ఒకటి మిక్స్ అవ్వకుండా ఉండడానికి గాను డబుల్ వస్తుందండి. అలాగే మీకు హెల్తీకి సంబంధించిన రోకల్ సెట్లు చాలామంది దగ్గర రెడీగా ఉండవండి. మన దగ్గర రెడీగా కూడా ఉంటాయి సెట్స్. మీకు ఏమైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తూ ఉంటాం.
ఫ్రెండ్స్, ఈ రోజు నేను అజ్జరంలోని శ్రీ కోదండరామ మెటల్ స్టోర్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ సీజన్ అయితే దగ్గరలో ఉంది కదా, మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ లేకపోతే సారీ పర్పస్ ఉంటుంది కదా, మన గోదావరి జిల్లాలో ఎక్కువగా ఈ సారీకి అనేది ఇంపార్టెంట్ అయితే ఇస్తారు కదా. అసలు ఎక్కడ మనకు ajjaram అనేది ఇతర సామాన్లు ఎక్కడ చూసినా తయారు చేస్తారు, కానీ ఎక్కడ తక్కువ దొరుకుతుంది అనేది చాలా మందికి తెలియదు. ఈ రోజు అయితే ఈ షాప్లో అయితే మనకి చాలా రీజనబుల్గా అయితే ఇస్తారండి. అంటే రిటర్న్ గిఫ్ట్స్ అనే కాదు, మనకి సారీకి సంబంధించినవి అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. అంటే పూజకి సంబంధించిన సామాగ్రి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అజ్జరంలోని శ్రీ కోదండరామ మెటల్ స్టోర్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి ఇత్తడి వస్తువులు 100 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. రానున్న వెడ్డింగ్ సీజన్కి యూజ్ అయ్యేలాగా ఈ వీడియో అయితే తీస్తున్నానండి. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో సారీ కోసం మనం చాలా చోట్లకైతే వెళ్తూ ఉంటాము. ఈ ajjaram గ్రామంలో చాలా షాపులు అయితే ఉంటాయండి, కానీ మనకి తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరుకుతాయి అనేది చాలా మందికి తెలియదు. సో ఇక్కడికి మీరు వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే మనకి చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తారు. అంతే కదండి, మనకి హెల్తీకి సంబంధించిన సెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనకి కస్టమైజేషన్ కూడా అయితే చేసిస్తారు. అసలు ఇక్కడ ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం రండి. అంతేకాకుండా మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకైతే ప్రైజెస్ అయితే ఇంకా తగ్గించి అయితే ఇస్తారండి. వీళ్ళ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. వీరి అడ్రస్ వచ్చి రెడ్డి రామాలయం వీధి, ajjaram.
ఈ పర్టికులర్గా ఈ షాప్కి తీయడానికి కారణం ఏంటంటే ఇక్కడైతే రీజనబుల్గా ఇస్తారు. అంతేకాదు ఈ చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తారు. వీటికనే కాదండి, మనకి హోమ్ నీడ్స్కి సంబంధించిన దేవుడి విగ్రహాల కాడ నుంచి అంటే 3 అడుగుల వరకు కూడా విగ్రహాలు అయితే అవైలబుల్గా ఉంటాయి. అంతేకాదు మనకి కస్టమైజేషన్ కూడా చేపిస్తారు. అంతేకాకుండా ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి హెల్తీకి సంబంధించిన ఇక సెట్ లాగా అయితే ఇచ్చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి టేక్ అండి. మనకి ఇక్కడ ఇంకా ఏ ఏ కాస్ట్లో ఉన్నాయో అడిగి తెలుసుకుందాం.
మన దగ్గర గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయండి, డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
మీకు ఇన్ కేస్ వేరే ఏమైనా కస్టమైజ్డ్ ఐటమ్స్ కావాలన్నా మనం అవైలబుల్గా ఉంటే తెప్పించేస్తామండి.
ఎలా వెడ్డింగ్ సీజన్ అయితే దగ్గరలో ఉంది కదండి, మనకి రిటర్న్ గిఫ్ట్స్ కాడ నుంచి మనకి సారీ అయితే పెడతాం కదా మన గోదావరి జిల్లాలో, అది ఒక సాంప్రదాయం. సో ఇక్కడ బిందులనే కాదండి, మనకి అవైలబుల్గా ఉంటాయి, అంటే గంగాలాలు కానీ అటువంటివి ఉంటాయి కదా డిఫరెంట్గా, అవి కూడా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. అసలు వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకుందాం.
ఉంటాయండి. మీకు బింది స్టార్టింగ్ వచ్చేసి 5 లీటర్స్ నుంచి స్టార్ట్ అయ్యి 10 లీటర్స్ దాకా ఉంటాయండి. అంటే 5, 6, 7 ఇలా వస్తూ ఉంటాయి.
ఓకే.
మీకు నెక్స్ట్ బకెట్లు ఉంటాయి, ఉంటాయి, డేగిసాలు ఉంటాయి, పప్పు గిన్నెలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర.
ఓకే. ఓకే. సారీకి సంబంధించినవి అన్ని ఇప్పుడు చాలా మంది గుండుగులు అటువంటివి అడుగుతారు కదా, అవి కూడా మీరు కస్టమైజేషన్ చేస్తారా ఒకవేళ అడిగితే కనుక?
చేస్తామండి. వాళ్ళకి ఏమైనా ఇన్ కేస్ నెట్లో చూసుకుని మాకు ఈ మోడల్ కావాలి అన్న ప్యాటర్న్ అడిగితే మేము షీట్ వర్క్ అయితే ఏదైనా చేసిస్తామండి.
ఓకే. ఓకే.
మీకు ఓన్లీ ఇవనే కాదండి, టెంపుల్ వర్క్స్ కూడా మేము చేపిస్తామండి.
అంటే దేవుని విగ్రహాలు అటువంటివి కూడా.
అంటే మీకు నాగాభరణాలని, శిఖరాలు, ధ్వజస్తంభాలు, మకర తోరణాలు అన్నీ ఇక్కడ చేపిస్తామండి.
ఓకే. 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 ఓకే.
ఇన్ కేసు వాళ్ళకి ఏమన్నా రథాలు లాంటివి కావాలన్నా కూడా మనం చేయించిస్తామండి.
ఓకే. ఇంకా ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదండి, అవి బల్క్గా కావాలనుకున్న వాళ్ళకి ఏమన్నా ఇస్తారా?
మ్యాక్సిమం వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఐటెం బట్టి ఉంటుందండి. ఇన్ కేస్ రెడీగా లేకపోతే మాత్రం ఒక 2 వీక్స్ టైంలో తెప్పించేస్తామండి.
ఒక 2 వారాల ముందు చెప్తే సరిపోతుందండి. ఓకే.
కంపల్సరీ అండి.
ఓకే. అంటే ఎంత ఒకవేళ ఆన్లైన్లో దూరం ఏమైనా పంపించమంటే బల్క్గా పంపించగలరు?
ఇంటర్నేషనల్ ఎక్కడికైనా పంపిస్తామండి.
పంపిస్తారు. ఓకే. ఆన్లైన్ కూడా ఉంది. ఓకే అండి.
ఉంది.
మనకి ఏంటంటే బల్క్గా తీసుకుంటే ఏమైనా రేటు తగ్గిస్తారా? సేమ్ కాస్టా?
సేమ్ కాస్ట్ పడదండి.
ఓకే.
మీకు రీటైల్ వైజ్ వస్తలోకి ఒక అటు ఇట్లో ఉంటుంది కాబట్టి 10-20 రూపీస్ అటు ఇట్లో ఉంటుంది.
తగ్గిస్తారు. వచ్చేసి కుబేర్ కొంచెం అంటండి, దేవుడి దగ్గర పెట్టుకోవటానికి చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా వెయిట్ అయితే ఉందండి, మనకు చూడటానికి చిన్నగా ఉన్నాయి కానీ వెయిట్ అయితే చాలా ఉన్నాయి. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది 550 దాకా ఉంటుందండి.
మనకేంటంటే 550. ఇక్కడికి వస్తే ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. మీకు జస్ట్ క్యాజువల్గా చెప్తున్నాను రేటు.
వెంకటేశ్వర స్వామి నెక్స్ట్ ఏంటంటే గృహప్రవేశాలకి ఒకటి, నెక్స్ట్ పెళ్ళిళ్ళలోని గట్రా అఖండ దీపాలను వాడతారు కదండి, అలా యూస్ చేసుకోవచ్చండి.
ఇంకా ఎక్కువ.
ఇదిగోండి, ఇది ఒక సైజ్ అండి, రీసెంట్గా వచ్చింది. మొన్నటిదాకా ఈ పెద్ద సైజు వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇలా కూడా వస్తుంది. ఇదివరకు ఏంటంటే మీకు జస్ట్ ఈ వెంకటేశ్వర స్వామి ప్లేస్లో నామం వచ్చేది. ఇప్పుడు నామం కాకుండా డైరెక్ట్ వెంకటేశ్వర స్వామి వస్తుంది.
ఓకే.
సైజెస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి ఇవి.
ఇంచుమించు ఇట్లా కాస్ట్ ఏమైనా చెప్పడానికి ఉంటుందా?
ఇది పెద్దది వస్తువులోకి 3500 దాకా పడుతుందండి. మనం బెస్ట్ ప్రైస్ ఇస్తాం దీంట్లో. ఇది వస్తువులోకి 1800 పడుద్ది. మీకు ఒక 50 రూపీస్ 100 రూపీస్ దాకా లెస్ అవ్వచ్చండి చిన్న దాంట్లో. దీపాలు పెట్టుకోవడానికి సెంటర్ ఏదన్నా దేవుడి విగ్రహం లాంటిది పెట్టుకుని చుట్టూరు దీపాలు పెట్టుకోవచ్చండి. లైట్ వెయిట్ వస్తుంది, మీకు గిఫ్టింగ్ కూడా బాగుంటుంది.
కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ వస్తువులోకి 470 రూపీస్ దాకా పడుతుందండి.
550.
దీనిపైన వెయిట్కి అవి బాక్సులు కూడా వస్తాయండి నీట్గా. మీకు గిఫ్టింగ్ ఇచ్చుకోవడం కూడా సైజ్ బాగా కనిపిస్తుంది. బెస్ట్ ప్రైస్లో వస్తుంది మీకు కూడా. ఇది
వాడేవాళ్ళు కదండి దీపాలు. అంటే మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఉందండి. ఇదిగోండి ఒత్తు ఇలా అడ్జస్ట్ చేయొచ్చు మనం. కొంచెం వెలుతురు ఎక్కువగా కావాలి, లైటింగ్ ఎక్కువ కావాలన్నప్పుడు వీటికి ఇలా అడ్జస్ట్మెంట్ అయితే ఉందండి. సో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. అంతే కదండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే మనకి ట్రెడిషనల్ లుక్ అండి. ఇవన్నీ చాలా బాగుంటుంది, అసలు ఎక్సలెంట్గా ఉంది ఇది వచ్చేసి. సో ఒకటి
పైన కూడా మళ్ళీ ఇలా సపరేట్ లిడ్ వస్తుందండి.
ఓకే,
ఇన్ కేస్ మీకు ఏమైనా లాంగ్ ఎక్కడ పట్టుకెళ్ళినా కూడా మీకు ఐటెం లోపల కూడా ఓదానికి కూడా మిక్స్ అవ్వకుండా ఉండడానికి గాను డబుల్ వస్తుందండి. అలాగే
చాలా బాగుంది.
ఈ పాలవెల్లు అండి మీకు వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఆ మూమెంట్లో వాడతారు. మీకు కావాలంటే మా దగ్గర 9x9 size నుంచి 24x24 sizes దాకా ఉన్నాయండి. మీకు సైజుని బట్టి ప్రైస్ మారుతూ వస్తుందండి. మీకు స్టార్టింగ్ ప్రైస్ అసలుకి 1290 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 6000 దాకా ఉన్నాయండి పాలవెల్లిలో మా దగ్గర సైజెస్.
వీళ్ళ దగ్గర అయితే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. నేనైతే కొన్ని అయితే చూపిస్తాను. చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి, డిఫరెంట్గా అయితే ఉంది. వీటి కాస్ట్ కూడా ఒక్కొక్కటి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. శంఖాలు కదండి ఇవి, మనకేంటంటే శంఖాలు. ఇవి ఏంటంటే గిఫ్ట్ పర్పస్ అంటారా?
Display show purpose అండి.
Okay
Konark temple అండి.
ఓకే. ఇందులోనే మనకి సైజెస్ అండి. ఇవి ఏంటంటే అంటే లోపల సిల్వర్ టైప్ లో కోటింగ్ అంటారు.
సిల్వర్ కాదండి, ఇది టిన్ కోటింగ్ అండి.
ఓకే ఓకే
ఇది మీకు ఏంటంటే ఇదే ప్యాటర్న్ లోపల వస్తే మాత్రం ఏదైనా పులుపు ఉప్పు లాంటివి వండుకున్నారంటే కిలం వస్తుందండి.
కలుపుతూ
అంటే మీకు ఒక రకంగా ఏంటంటే ఐటెం పాయిజన్గా తయారైపోద్దండి.
ఓకే
దానికోసం గాను మేము ఈ టిన్ కోటింగ్ వేస్తాం.
ఓకే
టిన్ కోటింగ్ వేయడం వల్ల ఏంటంటే మీకు ఐటెం చేదు రాదు, ప్లస్ మీరు వండేసుకుని దీంట్లో ఉంచేసుకోవచ్చు కూడా.
ఓకే
ఇన్ కేస్ ఇటువంటి ఐటెం ఇదే ప్యాటర్న్లో లోపల ఉందనుకోండి, మీరు కుక్ చేసుకున్న వెంటనే వేరే దాంట్లో మార్చుకోకపోతే ఐటెం చేదుగా అవుతుందండి.
అవును. ఓకే.
అది చూసుకుని వండుకోండి సరిపోద్ది.
ఇందులో కూడా ఇత్తడిలో కూడా ఇలాంటివి అవైలబుల్గా ఉంటాయి అని చెప్పడం కోసం మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా ఏంటంటే మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఒకసారి వచ్చి షాప్కి విజిట్ చేయండి, దాన్ని బట్టి ఇంకా కాస్ట్ అయితే తగ్గిస్తారు. వెళ్ళేవారు కదండి ఇది వరకు, అంటే ఇప్పుడైతే తగ్గించారు కానీ మళ్ళీ ఇవి అయితే ట్రెండింగ్లోకి అయితే వస్తున్నాయండి. చాలా మందిని వీటిని అయితే ప్రిఫర్ చేస్తున్నారు. అంటే మనకి రిటర్న్స్ గిఫ్ట్స్ కింద కూడా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇందులో కూడా చాలా డిజైన్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో కాస్ట్ ఒకటి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఇదైతే మనకి రీసెంట్గా అయితే వచ్చిందండి. ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. కొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇవైతే చాలా బాగుంటాయి. అంటే కొంచెం గ్రాండ్గా ఇవ్వాలి మన గిఫ్ట్స్ అనే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇందులో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇదేంటి సార్?
ఇది కూడా సేమ్ అండి, బాస్కెట్ టైపే. ఇది కూడా హెవీగా వస్తుంది బాగానే.
ఓకే, మాక్సిమం దీని వెయిట్ ఎంత ఉంటుందండి?
అంటే ఇది వెయిట్ వస్తువులకి సుమారుగా మీకు ఒక 1 kg దాకా రావచ్చండి.
ఓకే, చాలా డిఫరెంట్. మనకి ఏంటంటే వెయిట్ని బట్టి అనేది కాస్ట్ అయితే ఉంటుంది.
అంటే ఇది మీకు గిఫ్టింగ్ పర్పస్ కాదు కానీ మామూలుగా ఏమైనా రిటర్న్ జస్ట్ ప్రజెంట్ చేయడానికి ఆ ప్రాసెస్లో బాగుంటుంది.
ఓకే, మనకి
అంటే రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అంటే కాస్ట్ ఎక్కువ పోవడం వల్ల మ్యాక్సిమం ఎవరు ప్రిఫర్ చేయరు.
ఇవ్వరు. అవును అవును.
లేదు మేము మామూలుగా జస్ట్ మ్యారేజ్ గిఫ్ట్స్ కింద ఇచ్చుకోవడం అలాంటివి చేసుకోవడం బాగుంటుందండి. హెవీగా ఉంటుంది, లైఫ్ వస్తుంది ఎక్కువ.
ఇది వచ్చేసి అట్ల పెనం అండి. మనకి రీసెంట్గా చాలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు కదా కుకింగ్ పర్పస్ మీద, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. చూడటానికి కూడా ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. మనకి ఇవేంటంటే అంటే చాలా మంది ఇత్తడిలో ఇలాంటివి ఉంటాయా అనుకుంటారు కదా, హోమ్ నీడ్స్ సంబంధించి ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. అంతేకాదండి మనకి సారీ పర్పస్లో ఇత్తడి సామానాలు ఎక్కువగా అంటే బిందెలు కానీ బకెట్లు కానీ అవి అయితే ఎక్కువగా ఇవ్వడానికి ఇష్టపడతారు కదా. ఇవి మనకి రీజనబుల్గా ప్రైస్ మనకి రీజనబుల్గా అయితే ఇస్తారండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మనకి బిందెలు, తర్వాత బకెట్లు ఇవన్నీ కూడా మనకి రీజనబుల్గా అయితే ఇస్తారండి. అంతేకాదు మనకి ఈ సైజు కావాలని మనం చెప్పామనుకో ఆ సైజుని అయితే తయారు చేసి అయితే ఇస్తారు. ఇవన్నీ మనకి గిఫ్ట్ పర్పస్ కాడి నుంచి దేవుని విగ్రహాల వరకు కూడా అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా?
హెల్తీకి సంబంధించిన రోకల్ సెట్లు చాలామంది దగ్గర రెడీగా ఉండవండి. మన దగ్గర రెడీగా కూడా ఉంటాయి సెట్స్. మీకు ఏమైనా కావాలంటే మేము ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తూ ఉంటాం.
వావ్, ఓకే, వావ్, ఇది చాలా డిఫరెంట్గా అంటే మనకి ఇవి సాధారణంగా దొరకవు కదండి. ఏంటండి అసలు ఇక్కడ?
టేకు కర్రకి మేము ఇత్తడి కొట్లు వేపిస్తామండి. మీకు ఇన్ కేస్ మీ దగ్గర రోకళ్ళు ఏమైనా ఉంటే మేము కస్టమైజేషన్ కూడా చేయిస్తాం.
పాత కూడా ఉంటే కూడా చేయిస్తాం.
ఓకే,
మీ దగ్గర రోకళ్ళు ఉండి తీసుకొచ్చి ఒక 5 days gap మాకు ఇస్తే మేము నీట్గా మీకు ఈ ప్యాటర్న్లో చేయించేసి ఇస్తామండి. లేదు మాకు మేము ఆన్లైన్లో చూసుకున్నాం, మాకు ఈ మోడల్లోనే కావాలంటే ఆ మోడల్లో కూడా మేము చేసి ఇస్తామండి.
మీకు కావాలన్న డిజైన్తో కూడా చేయిద్దాం. సెలక్షన్ చేసుకున్న డిజైన్ ఏదన్నా పలానాది కావాలి అంటే కూడా చేయిద్దాం.
మీరు మీకు ఒకవేళ ఆన్లైన్ మాకు ఇదే డిజైన్స్ అయితే ఇస్తారండి. ఇదంతా టేకే, చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ అండి.
ఫుల్ టేక్ అండి. ఇంకా
ఇవి సాధారణంగా దొరకవు మనకి.
ఇప్పుడు ట్రెండ్ కదన్నా, దాని గురించి తయారు చేస్తున్నాం.
అవునండి, మనకి ఇది ఒక సెట్ కింద అయితే ఇలా ఇచ్చేస్తారా?
కర్ర కూడా టేక్ కర్ర అండి అది.
డిఫరెంట్గా ఉన్న Ajjaram అనేది ఇంత ఫేమస్ అంటే మనకి ఇదివరకు ఒక మూవీ సాంగ్ ఉంటుంది, ఎల్లు వచ్చి గోదావరమ్మ, ఆ మూవీ కూడా ఇక్కడి నుంచి అయితే తీసుకెళ్లారంట, అంత ఫేమస్ అండి ఇది.
30 ఇయర్స్ నుంచి ఉందండి. మీకు ఏంటంటే 30 ఇయర్స్ కేటగిరీ ఏంటంటే మీకు బింది, బకెట్ ఇలా సారీ ఐటమ్ ఇక్కడ ఫేమస్ అండి. మెయిన్లీ ajjaram ఫేమస్ వస్తువులకి టెంపుల్ వర్క్స్ ఒకటి బాగా ఫేమస్ అవుతుంది. మీకు ఏంటంటే ఈ ఫ్యాన్సీ ఐటమ్ వస్తువులకి 7 ఇయర్స్ బ్యాక్ మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇది ట్రెండింగ్లో రావడం వల్ల మీకు అది హైలైట్లో ఉంది అంతే, అంతకుమించి ఏమి కదండి. మీకు ఐటమ్ వైజ్ చూసుకుంటే అన్నీ బెస్ట్ ప్రైస్లోనే ఇస్తాం మేము, అంతా హోల్సేల్ మీద ఇస్తాం.
మనకేంటంటే ajjaram అనగానే ఇదివరకు బిందెల తయారీ అనేది ఎక్కువగా ఉండేదండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి రిటర్న్ గిఫ్ట్స్ అనేసి ఇటువంటి గిఫ్ట్ ఆర్టికల్స్కి ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తున్నారు కాబట్టి ఈ 7 ఇయర్స్లో ఎక్కువగా ఈ మోడల్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. మనకి ఎక్కడా దొరకని కూడా ఈ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. అంటే
ఇవి దేవుని విగ్రహాలు చిన్న సైజు ఉంటాయి కదా, అవి అమర్చడానికి పీటలు అన్నమాట. ఇందులో మనకి స్కేర్ మోడల్ ఉంటాయి, రౌండ్ మోడల్ ఉంటాయి, చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇక్కడ ఉన్న అన్ని ఒక న్యూ కలెక్షన్స్ అన్నమాట. ఇవి ఏంటంటే మనకి పసుపు కుంకుమతో ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, అవి ఇవ్వటానికి అయితే ఇవైతే చాలా యూజ్ అవుతాయి. మనకి హోమ్ నీడ్స్కి సంబంధించిన పోపు డబ్బాలు ఉంటాయి కదండి, ఇందులో కూడా మనకి స్మాల్ సైజ్, బిగ్ సైజ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతేకాదు ఇందులో మనకి డిజైన్ కావాలన్నా ఉన్నాయి. దీపపు కుముదులు ఉంటాయి కదా, అందులో కూడా మనకి లోటస్ మోడల్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి శంఖాలు. ఇందులో మనకి డిజైన్ ఉన్నాయి, ప్లెయిన్ కూడా ఉన్నాయి. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అంతేకాదు మనకి ఇవి ఏంటంటే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా అమర్చే విధంగా అయితే ఇందులో అయితే లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అసలు మోడల్స్ ఒకదానికి మించి అయితే ఒకటి ఉన్నాయి. ఇక వాల్ హ్యాంగర్స్ విషయానికి వస్తే చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి ట్రీస్ చూస్తారు కదా, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతాయి. ఇందులో మనకి స్మాల్ సైజ్ కాడ నుంచి బిగ్ సైజ్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదు దేవుని విగ్రహాలు కూడా మనకి ఏంటంటే వాల్కి హ్యాంగ్ చేసుకుని ఇలా ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడైతే చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నదండి.
వెహికల్స్‌లో కూడా ఇన్ని మోడల్స్ ఉంటాయని చూపించడం కోసం అన్నమాట ఇవి. మనకి జీపు అంటే ఇవన్నీ ఓల్డ్ మోడల్ అండి, భలే ఉన్నాయి. స్కూటీ కాడ నుంచి అన్నీ కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇలాంటిది మనకి గిఫ్ట్ ఇస్తే మటుకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఆటోలు అనేసి వెహికల్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్‌గా ఉన్నాయండి. మనకి ఎడ్ల బళ్ళు ఇవేంటంటే మనకి ట్రెడిషనల్ లుక్ అండి. ఈ టీపాయిల మీద పెట్టినా కూడా చాలా అందంగా అయితే కనిపిస్తాయి.
మనకి ఎవరికైనా గృహప్రవేశం అయినప్పుడు గిఫ్ట్గా ఇవ్వడానికి అయితే ఆవు దూడలోనే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. మనకి హెవీగా కావాలనుకున్న వాళ్ళు కూడా వీళ్ళైతే కస్టమైజేషన్ అయితే చేపిస్తారు. ఇందులోనే చాలా డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అవి కూడా మనకి ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్లో అయితే నాకు అనిపించాయి. మనకి ఇవేంటంటే ట్రైబల్ సెట్ అండి. ఇవి 5 పీసెస్ అయితే వస్తాయండి. ఇవి చూడటానికి అయితే చాలా బాగున్నాయి. అంటే మనకి కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ ఇలా ఇంట్లో డెకరేటింగ్ ఐటమ్స్ కింద పెట్టడానికి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి దేవుడి విగ్రహాలు కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి మ్యాక్సిమం ఎక్కడ కూడా దొరకనివి ఈ షాప్లో అయితే మనకి దొరుకుతాయి. అంతేకాదు వీళ్ళు ఏంటంటే 3 ఫీట్ వరకు కూడా విగ్రహాలను అయితే తయారు చేసేసి ఉంచుతారు. అంతేకాదు మన కస్టమైజేషన్ కావాలనుకున్నా కూడా వీళ్ళైతే వీళ్ళకు 1 వీక్ ముందు చెప్తే సరిపోతుందంట, వీళ్ళే తయారు చేసి అయితే ఇచ్చేస్తారు.